సార్, ఇక విశాఖ స్టీల్ ప్లాంట్పై, విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులపై ముఖ్యమంత్రి chandrababu చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి సార్. అంటే స్టీల్ ప్లాంట్ను వైట్ ఎలిఫెంట్తో, అలాగే కార్మికులు పనిచేయడం లేదు అని చెప్పి chandrababu విమర్శించారు. దీని మీద వామపక్షాలు, కార్మిక సంఘాలుతో పాటు వైఎస్ఆర్ congress నాయకులు కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కూటమి నాయకులు ఇప్పటికీ చెప్తూ ఉన్నారు సార్, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చాలా చేశాము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా చేశాయి, డబుల్ ఇంజిన్ సర్కార్ చాలా చేసింది విశాఖ స్టీల్ ప్లాంట్కి అని చెప్పేసి. ఆంధ్రజ్యోతిలో ఒక ప్రత్యేక కథనం వచ్చింది సార్ దీనికి సంబంధించి, ఉక్కు సంకల్పము 17 నెలలు 15,000 కోట్లు అని చెప్పేసి, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరిస్తూ ఉన్నారని ప్రతిపక్షాలు నానా యాగి చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి. వాస్తవానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయంతో అది ఇప్పుడు ప్రగతి దిశగా పయనిస్తోంది. అటు కేంద్రంలోని మోదీ సర్కార్, ఇటు రాష్ట్రంలోని chandrababu సారథ్యంలోని కూటమి ప్రభుత్వం దానికి అండగా నిలుస్తూ ఉన్నాయి. గత 17 నెలల్లో రెండూ కలిపి, అంటే రెండు ప్రభుత్వాలు కలిపి 15,000 కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించడం గమనార్హం అంటూ ఈ కథనంలో రాసుకొచ్చారు సార్. ఏంటి సార్, చాలా చేసేస్తూ ఉన్నాము, విశాఖ ఉక్కు కర్మాగారానికి ప్రగతి దిశగా పయనిస్తోంది అని చెప్పి కూటమి నేతలు చెప్తూ ఉన్నారు అండ్ ఆంధ్రజ్యోతి కూడా చెప్తోంది సార్. మీ కామెంట్?
మరి నిన్ననే chandrababu అన్నాడు కదా, ఎవడు పనిచేస్తలేడు, వైట్ ఎలిఫెంట్ అయిందని.
Yes yes
ఇప్పుడు chandrababu Naidu ఏమో ఇది వైట్ ఎలిఫెంట్ అయింది.
sir
chandrababu వ్యాఖ్యల తర్వాత పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన తర్వాత ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో కథనం ఏంటి? కాదు వైట్ ఎలిఫెంట్ కాదు, బాగా ప్రగతి బాటలో నడుస్తుంది, productivity 80%కు పెరిగింది, ఉత్పాదకత.
sir
మరి అన్ని బాగున్న తర్వాత నిన్న వైట్ ఎలిఫెంట్ chandrababu ఎందుకు అన్నాడు? ఇప్పుడు chandrababu Naidu రాధాకృష్ణన్తో చర్చిస్తే సరిపోతుంది కదా, ఇది వైట్ ఎలిఫెంటా ఏ ఎలిఫెంట్ అనేది. అంటే వైట్ ఎలిఫెంట్ కాదు అని ఆంధ్రజ్యోతి చెప్తోంది, మరి chandrababu నాయుడు వైట్ ఎలిఫెంట్ అంటోంది. సాక్షి అన్నది కాదు, ఇది ఆంధ్రజ్యోతి కథనం కదా, వైట్ ఎలిఫెంట్ కాదు, కేంద్ర రాష్ట్ర సంబంధాల సహకారం వల్ల బాగా ప్రగతి బాటలో పనిచేస్తోంది, బ్రహ్మాండంగా ఉత్పాదకత పెరిగింది. మరి ఎందుకు chandrababu Naidu దీన్ని వైట్ ఎలిఫెంట్ అన్నాడు? దీనికి ఆన్సర్ chandrababu Naidu చెప్పాలి. రెండవది, కార్మికులు పనిచేయడం లేదు అన్నాడు. తమాషానా మీకు, మీరు పనిచేయాలి, కార్మికులు పనిచేయకపోతే మరి 80% ఎట్లా వచ్చింది ఉత్పత్తి? ఎవరు చేశారు? కార్మికులు చేయకపోతే రాజకీయ నాయకులు పోయి చేశారా? ఎమ్మెల్యేలు పోయి ఉత్పత్తి చేసిండ్రా? ఎవరు పోయి ప్రిన్సిపల్ సెక్రటరీలు అధికారులు పోయి ఉత్పత్తి చేశారా? ఎవరు ఉత్పత్తి చేశారు? కార్మికులు లేకుండా ఉత్పాదకత ఎట్లా జరుగుతుంది? మిషన్లే ఆటోమేటిక్గా చేసినాయి ఉత్పాదకత. నాకు అర్థం కాదు లాజిక్. నిన్ననే chandrababu Naidu తమాషా అనుకుంటారా, మీరు పనిచేస్తలేరు, పని చేయకపోతే మరి ఎట్లా పెరిగింది? ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో కథనం ఏంటి, చాలా బ్రహ్మాండంగా ఉన్నది అంటారు. బ్రహ్మాండంగా ఎట్లుంటుంది కార్మికులు లేకుండా? కార్మికులు లేకుండా ఎట్లా సాధ్యమా అది? సో అందువల్ల ఏం చెప్పదలుచుకున్నారు? చెప్పదలుచుకున్నది ఒకటే, ప్రజల్లో వ్యతిరేకత వస్తున్నప్పుడు ఈ రకమైన కథనాలతో ముందుకు వస్తారు. మరి ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన అంశం, అసలు వైసీపీ ఏం చేసింది అన్నది గీట్రాయే కాదు. నేను చాలాసార్లు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చెప్పాను, జగన్ ప్రభుత్వం మాట వరుసకు అసెంబ్లీలో తీర్మానాలు చేస్తుంది, కానీ మోడీ ప్రభుత్వంతో కొట్లాడటానికి సిద్ధంగా లేదు అని.
అయితే అప్పుడు వాదన ఏంటి? జగన్ వాదన. అప్పుడు జగన్ వాదనే కాదు, 2014-19లో chandrababu వాదన కూడా ఏంటి? మన అవసరమే లేకుండా ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది కదా, మనం ఏం చేయగలం, ఇది కదా వాదన. ఇప్పుడు ఆ వాదన లేదు కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఒక ప్రత్యేక అడ్వాంటేజ్ ఉంది కదా. bjpకి 303 సీట్స్ లాస్ట్ ఇయర్ అంటే ఇప్పుడు 240కి పడిపోయింది. 272 మద్దతు ఉంటే తప్ప అధికారంలో ఉండదు. ఇలా chandrababu నాయుడే సమర్థించకపోతే మోడీ ప్రభుత్వం పడిపోతుంది. ఇది కదా కండిషను. మరి ఈ కండిషన్ ఎందుకు ఉపయోగించుకోవడం లేదు అనేది క్వశ్చన్. దీనికి ఆన్సర్ ఉండాలి కదా. పోనీ 15,000 కోట్లు ఇచ్చారంటున్నారు. 15,000 కోట్లు అడిగింది ఎవరు? కార్మికులు అడిగారా? కార్మికులు అడిగింది ఏంటి? మీరు ఇస్తున్నది ఏంటి? పోనీ కార్మికుల పక్కకు పెడదాం. విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో లేకుండా ఉంది, దీనికి ఏం చేయాలి? అది కదా క్వశ్చను. మీకు 15,000 కోట్లు ఇచ్చారా, 11,000 కోట్లు ఇచ్చారా, ఇచ్చి వాటితో ఏం చేయించారో అది వేరే చర్చ, దానిలో కూడా వెళ్ళడం లేదు. ఇవాళ కండిషన్, ఇవాళ ఇష్యూ ఏంటి? దీనికి ఉన్న స్ట్రక్చరల్ బలహీనతల్ని తొలగించాలి. ఏంటి స్ట్రక్చరల్ బలహీనత? మీకు ప్రైవేట్ కంపెనీలకేమో మీకు క్యాప్టివ్ మైన్స్ అంటారు, అంటే సొంత ఇనుప ఖనిజ గనులు ఉంటాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ సొంత ఇనుప ఖనిజ గనులు కావాలని దశాబ్దాలుగా అందరూ అడుగుతున్నారు, ఇంక్లూడింగ్ Pawan kalyan. ఆ సొంత ఇనుప ఖనిజం గనిని ఇప్పటి వరకు కేంద్రం కేటాయించలేదు. chandrababu ప్రభుత్వం కేటాయించేలా ఒత్తిడి తేలేకపోయింది. సో దానివల్ల ఏమవుతుంది, ఇనుప ఖనిజానికి ఉన్న మార్కెట్ రేట్, ఐరన్ ఓర్కు ఉన్న మార్కెట్లో ఉన్న రేటు బట్టి 5 to 10 times ఎక్కువ చెల్లించి విశాఖ స్టీల్ ప్లాంట్ దిగుమతి చేసుకుంటుంది. అది వయబిలిటీకి ఉన్న మొదటి సమస్య కదా. మేము దాన్ని పరిష్కరించకుండా మేము 10,000, మీరు ఒక్క పైస ఇవ్వకండి, నయా పైస ఇవ్వకండి. ప్రత్యేకంగా విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో ఉంటే ట్యాక్స్ పేయర్స్ మనీ మేము ఎట్లా ఖర్చు పెడతాం అన్నాడు కదా chandrababu. ట్యాక్స్ పేయర్స్ మనీ పెట్టకండి. We don't want money. Visakha steel plant డబ్బులే అవసరం లేదు. మీరు ఏం చేయమంటున్నా డబ్బులు అవసరం లేదు. ప్రభుత్వ రంగానికి ఇచ్చే రాయితీ కూడా ప్రత్యేకంగా ఏం అవసరం లేదు. ప్రైవేట్ కంపెనీలకు ఏమి ఇచ్చారో అది ఇవ్వమంటున్నాను. ఇది తప్ప చెప్పండి. chandrababu Naidu గారు చెప్పేది ఏంటి? అయ్యా మీరు డబ్బులు ఇవ్వకండి, మీరు ఇవ్వకండి, మోడీతో ఇప్పించకండి, మీరు పబ్లిక్ సెక్టార్ కదా అని ఫేవర్ చేయకండి, ప్రైవేట్ కంపెనీకి ఏమి ఇచ్చారో అదే ఇవ్వండి, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటున్నాం. మీరే చెప్తున్నారు కదా ప్రైవేట్ అన్ని కంపెనీలు లాభాలు వస్తుంటే విశాఖ స్టీల్ ఎందుకు లాభం వస్తలేదని తిట్టారు కదా. అన్ని కంపెనీలు ఎందుకు లాభం వస్తున్నాయి? చౌకగా ఇనుప ఖనిజం ఉంది కనుక లాభం వస్తున్నాయి. మీరు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్రైవేట్ కంపెనీలకు ఏదైతే ఫెసిలిటీస్ ఇచ్చారో అదే ఫెసిలిటీ విశాఖ స్టీల్కి ఇవ్వండి, ఒక్క పైసా ఎక్కువ లేదు. కానీ ఎందుకు ఇవ్వడం లేదు? స్టీల్ అండ్ మైన్స్ ఒకే మంత్రిత్వ శాఖ, ఉక్కు గనులు ఒకటే మంత్రిత్వ శాఖలు ఉంటాయి. కానీ తన ఆ మంత్రిత్వ శాఖ పరిధిలో ఉన్న ఉక్కు కంపెనీకి తన మంత్రిత్వ శాఖ పరిధిలో ఉన్న గని ఇవ్వరు.
మీరు ఆలోచించండి. ఎవరికి ఇస్తారు? ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. ఇవ్వకపోతే మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకండి, గవర్నమెంట్కి ఇవ్వకండి, అది కూడా రెడీ. కొన్ని విశాఖ స్టీల్కి ఇవ్వమని కూడా అంటలేము. మీరు ఏ ప్రైవేట్ కంపెనీ కూడా ఇవ్వకండి, ఇనుప ఖనిజ గనులకు ఏ ప్రైవేట్ కంపెనీకి ఇవ్వకండి, దానికి సిద్ధమా? మీరు ప్రైవేట్ కంపెనీకి చౌకగా రా మెటీరియల్ దొరికేలా ఇనుప ఖనిజ గనులు ఇస్తారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టార్లో ఉన్న ఇవ్వరు. మళ్ళీ పైగా అన్ని కంపెనీలు లాభాలకు వస్తున్నాయి, మీరు ఎందుకు వస్తలేరు, మీరు పనిచేస్తలేరు అంటారు chandrababu Naidu. ఇంత అన్యాయమా చెప్పండి. ఇక రెండవది, మేము డబ్బులు ఇవ్వను కూడా అడగలేదు. అయ్యా ఏం చేయమంటున్నాం, 22,000 కోట్లు, 20,000 కోట్ల పైగా అప్పు ఉంది. స్టీల్ ప్లాంట్కి అప్పులు ఉండడం కొత్త కాదు. ఎందుకంటే స్టీల్ మార్కెట్ ఇది సైక్లిక్ మార్కెట్. కొన్నిసార్లు బాగా స్టీల్ ధరలు పెరుగుతాయి వరల్డ్ మార్కెట్లో, కొన్నిసార్లు బాగా తక్కువ ఉంటాయి. బాగా తక్కువ ఉన్నప్పుడు స్టీల్ మార్కెట్ బాగా లేనప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉన్నమాట నిజం. కానీ ఎప్పుడైతే మళ్ళీ మార్కెట్ పుంజుకుంటుందో ఆ నష్టాలన్నీ పూడ్చుకొని మళ్ళీ అదనంగా కూడా సంపాదించుకుంటున్న ఉదాహరణలు చాలా ఉన్నాయి, గతంలో కొన్ని ఇప్పుడు ఉన్నాయి. అందువల్ల నేను chandrababu Naidu గారిని అడిగేది, అయ్యా మీరు డబ్బులు ఇవ్వకండి, మీరు ఏమి ఇవ్వండి, మీరు సింపుల్, విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్రత్యేకంగా ఏమి ఇవ్వకండి. ప్రైవేట్ కంపెనీ అయిన వోడాఫోన్ను కోలుకోవటానికి రికవరీకి ఏం చేస్తారో అదే చేయమంటున్నాం. మేము మళ్ళీ ఇక్కడ ఏది పబ్లిక్ సెక్టర్ ఫేవర్ అడగడం లేదు. ప్రైవేట్ రంగానికి మీరు కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది వోడాఫోన్కు? వోడాఫోన్కు సంబంధించినటువంటి అప్పుల్ని ప్రభుత్వం దిగమింగి వాటాగా మార్చుకుంది. మరి ఎందుకు చేసింది ప్రైవేట్ కంపెనీకి? ప్రైవేట్ కంపెనీకి ఏమో వేల కోట్ల రూపాయల లాభాలు చేస్తారు. ప్రజల కంపెనీ, మీ కంపెనీ, ప్రభుత్వ కంపెనీ అయినా స్టీల్ ప్లాంట్కి ఎందుకు చేయరు? మేము ఏమడుగుతున్నాం, వోడాఫోన్లో మీరు అప్పుల్ని వాటాగా ఎట్లా మార్చుకున్నారో స్టీల్ ప్లాంట్లో కూడా అప్పుల్ని వాటాగా మార్చుకోండి. మీ వాటానే కదా, మీకే ఉండిపోతుంది కదా. మీరు ప్రభుత్వం ఏం ఫ్రీగా ఇవ్వడం లేదు కదా, ఈక్విటీగా ఇవ్వండి. వాళ్ళు అదే ఇప్పుడు పెట్టుబడి కుదుర్చుకుంటారు, ఆ పెట్టుబడితో మీరు వ్యాపారం చేయగలుగుతారు బాగా. మీరు ఈక్విటీగా మార్చుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే మళ్ళీ సైక్లిక్ మార్కెట్లో స్టీల్ లాభాలకు కూడా వస్తుంది. అప్పుడు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తారు 5 ఏళ్ళు 10 ఏళ్ళు. మీ వాటాలు మళ్ళీ కావాలంటే స్టీల్ ప్లాంట్ తీసేసుకుంటుంది, అప్పటి వరకు ఉంచుకోండి వాటా, మేము ఫ్రీగా ఇవ్వని అంటలేమే. ఇది రెండోది. మూడవది, మేము ఇంకేమంటున్నాం స్టీల్ ప్లాంట్కు, అయ్యా అధిక వడ్డీలతో బ్యాంకు రుణాలు ఉన్నాయి, బ్యాంకు రుణాలు అధిక వడ్డీతో స్టీల్ ప్లాంట్ భారం అయిపోతుంది, ఈ వడ్డీ భారాన్ని తగ్గించి ఏర్పాటు చేయండి అంటున్నాం. మీరు ఈక్విటీగా మార్చుకున్న వడ్డీ భారం తగ్గుతుంది, లేదా వడ్డీ తగ్గించేలా చేయండి. మేమేమి అనిల్ అంబానీ అడిగినట్టు 1,00,000 కోట్ల రుణమాఫీ అడగడం లేదు విశాఖ స్టీల్ ప్లాంట్. మేమేమి వీడియోకాన్ అడిగినట్టుగా వేల కోట్లు అడగడం లేదు. మీరేమో ప్రైవేట్ కంపెనీలకు లక్షల కోట్ల రూపాయల రుణాల్ని ప్రతి ఏటా రైట్ ఆఫ్ చేస్తుంటారు ప్రభుత్వాలు. Public sector company steel plant write off అడగడం లేదు, అప్పు చెల్లిస్తామయ్యా వెసులుబాటు ఇవ్వండి అంటున్నారు.
మరి ప్రైవేట్ కంపెనీలకు రైట్ ఆఫ్ ఎందుకు? ప్రభుత్వ రంగ కంపెనీ అయిన స్టీల్ ప్లాంట్ కోమో రైట్ ఆఫ్ కూడా అడగడం లేదు, రుణమాఫీ అడగడం లేదు. కార్పొరేట్ డెట్ రీస్ట్రక్చరింగ్ చేయమంటున్నాం. ప్రైవేట్ కంపెనీలు చేస్తున్నారు కదా, ప్రైవేట్ కంపెనీలు రైట్ ఆఫ్ కూడా చేస్తున్నారు మీరు. అంటే దాదాపు అప్పుడు అవి రావనంటే హెయిర్ కట్ అని చెప్పినా 100 రూపాయల పూట 10 రూపాయలు తీసుకొని క్లోజ్ చేస్తున్నారు కదా. మరి స్టీల్ ప్లాంట్ మీద అది కూడా అడగడం లేదు కదా. ఇంతవరకు చరిత్రలో స్టీల్ ప్లాంట్ ప్రభుత్వానికి అప్పులు ఎగ్గొట్టిన ఉదాహరణ చెప్పండి. ఏ బ్యాంకుకు స్టీల్ ప్లాంట్ ఎగ్గొట్టింది? అనిల్ అంబానీ ఎగ్గొడుతున్నామో, ఆ అనిల్ అంబానీని ప్యారిస్కు పట్టుకపోయి రాఫెల్ డీల్ ఇప్పిస్తారు, 20,000 కోట్ల డీలు. పబ్లో అనిల్ అంబానీ ఏం వ్యాపారం చేసి సంపాదించింది ఇప్పటివరకు చెప్పండి. మరి రోజు నష్టాలు వేల కోట్ల రూపాయలు మన బ్యాంకులకు శటగోపం పెట్టి అనిల్ అంబానీని డిఫెన్స్ మినిస్టర్ మనోహర్ పరిక్కర్ని ఇక్కడే ఉంచేసి అనిల్ అంబానీ తీసుకుని narendra modi, మీ మిత్రుడైన narendra modi ప్యారిస్కి వెళ్ళి అక్కడ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అనే పబ్లిక్ సెక్టర్ కంపెనీ తీసేసి అని ఆన్ పేపర్ ఎక్కడ ఫీల్డ్ మీద లేదు, ఆన్ పేపర్ ఉన్న అనిల్ అంబానీ కంపెనీకి 20,000 క్రోర్ కాంట్రాక్ట్ ఇప్పించారు రాఫెల్లో. మరి ఈ ఫేవర్ అడుగుతలేము మేము స్టీల్ ప్లాంట్కు. స్టీల్ ప్లాంట్కి ఏం అడుగుతున్నాం? మీరు డబ్బులు ఫ్రీగా ఇవ్వమని అంటలేము, మీరు అప్పులు మాఫీ చేయమని అంటలేము. అయ్యా వెసులుబాటు ఇవ్వండి, కాస్త తక్కువ వడ్డీకి రుణాలు వచ్చేలా చేయండి, లేదా వాటాగా మార్చుకోండి అడుగుతున్నాం. ఎందుకు చేయడం లేదు మీరు? మీరు ప్రైవేట్ కంపెనీలకు బొగ్గు బ్లాకులు ఇచ్చారు కదా, మరి ఈ బొగ్గు సప్లై మీరు ఇది బొగ్గు సప్లై చేసుకుంటుంది, ఐరన్ ఓర్ సప్లై చేసుకుంటుంది. ఈయన మీరు రైల్వే వ్యాగన్లు ఇప్పియండి అంటున్నారు. ఇది నేరమా? రైల్వే వ్యాగన్లు డబ్బులు కూడా చెల్లిస్తుంది కదా స్టీల్ ప్లాంట్. కానీ ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్కు రా మెటీరియల్ సప్లై చేసుకోవాలంటే వ్యాగన్లు ఉండవు. మరి దీనికి పరిష్కారం ఏంటి? అయ్యా ఇది కదా సమస్య. సమస్య మీ డబ్బులు ఎవరు అడిగారు మిమ్మల్ని? విశాఖ స్టీల్ ప్లాంట్కు 10 రూపాయలు ఇవ్వకండి అదనంగా, ఇంత పోని అది వదిలేయండి. ఇప్పటి వరకు విశాఖ స్టీల్ ప్లాంట్కు మీరు ఎన్ని వేల కోట్లు ఇచ్చారు? నేను ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాను, ఒక రెస్పాన్సిబుల్ పాత్రికేయునిగా, 8 సంవత్సరాలు శాసన మండలిలో ప్రాతినిధ్యం వహించిన ఒక రెస్పాన్సిబుల్ ఫార్మర్ లెజిస్లేటర్గా, అయ్యా స్టీల్ ప్లాంట్కు ప్రభుత్వం ఇచ్చింది తక్కువ, ప్రభుత్వానికి స్టీల్ ప్లాంట్ ఇచ్చింది ఎక్కువ. I'm ready to prove the statement. Let Chandrababu Naidu send his representative with గణాంకాలతో సహా వస్తాను. ఈ మళ్ళీ ఒకసారి కూడా చెప్తున్నాను, స్టీల్ ప్లాంట్కు ప్రభుత్వం ఇచ్చింది తక్కువ, ప్రభుత్వానికే స్టీల్ ప్లాంట్ ఇచ్చింది ఎక్కువ. I'm ready to prove the statement. పెద్దలు జయప్రకాష్ నారాయణ గారు నుంచి మొదలుకొని chandrababu Naidu, పెద్దలు chandrababu నాయుడు గారు వరకు white elephant, tax payers money అన్యాయంగా తేరగా ప్రభుత్వం డబ్బును, ప్రజల డబ్బును స్టీల్ ప్లాంట్ కార్మికులు తమ తాతకాంతనతో తినేస్తున్నారని మీరు చెప్తున్నారు కదా. నేను ఇవాళ ఓపెన్గా చెప్తున్నా, అయ్యా స్టీల్ ప్లాంట్కు ప్రభుత్వం ఇచ్చింది తక్కువ, స్టీల్ ప్లాంట్కే స్టీల్ ప్లాంట్ ఏ ప్రభుత్వానికి పన్నుల రూపంలో, ఆస్తుల రూపంలో కల్పించింది ఎక్కువ అంటున్నాను. If I cannot prove this, నేను మళ్ళీ నిన్న చెప్పింది ఇవాళ చెప్తున్నాను. నేను నా స్టేట్మెంట్ ప్రూవ్ చేయకపోతే నా జీవితంలో టీవీ కెమెరాల ముందు రాను. Or is anybody ready for this? ఎవరైనా రెడీనా? మళ్ళీ మళ్ళీ స్టీల్ ప్లాంట్కు ప్రభుత్వం ఇచ్చింది తక్కువ, ప్రభుత్వానికే స్టీల్ ప్లాంట్ ఇచ్చింది ఎక్కువ. ఇది నిజం కాదా చెప్పండి. తర్వాత మీరు 15,000 కోట్లు ఇచ్చారు కనుక ప్రైవేటీకరణ ఆగిపోయింది అని చెప్తున్నారు ఆంధ్రజ్యోతి కథ సారాంశం. నిజంగా ఇది ప్లీజ్ ఆంధ్రజ్యోతి ప్రతినిధి ఎవరైనా రమ్మనండి, నేను కూడా వస్తాను విశాఖపట్నానికి. విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మంది కూర్చున్నాం. ఇది నిజమని వాళ్ళని చెప్పమనండి, వేరే వాళ్ళు కాదు, యాజమాన్యం చెప్పమనండి. 40కి పైగా విభాగాలను ప్రైవేటీకరించారు. 10-15 వేల కోట్లు ఎవరు కొరికిస్తున్నారు అంటే ముస్తాబు చేసి పెళ్లి కూతుర్ను పైకి పంపించడానికి చేస్తున్నారా? స్టీల్ ప్లాంట్ను ముస్తాబు చేసి ప్రైవేట్ వాళ్ళకి అమ్మటానికి చేస్తున్నారా? మీరు ప్రైవేట్గా ఆగిపోతే మరి 40కి పైగా యూనిట్లను ఎందుకు ప్రైవేటీకరించారు? చిన్న చిన్న ముక్కలను చేసి ముక్కలు ముక్కలుగా చేసి ఎందుకు ప్రైవేటీకరిస్తున్నారు? మరి దీనికి ఆన్సర్ చెప్పండి. మీరు చేయడం లేదంటున్నారు కదా. 15,000 కోట్లు ఇచ్చి దీన్ని ప్రైవేటీకరణ ఆపారని ఆంధ్రజ్యోతిలో కథనాలు, TDP Lokesh, Chandrababu Naidu claims. అయ్యా let us come to the steel plant management. వాళ్ళ ముందు కూర్చుందాం. నేను వాళ్ళను క్వశ్చన్ అడుగుతాను, అయ్యా మీరు ఇంకో పలానా 40 విభాగాలు పేర్లతో సహా చెప్తాను, అందులో ఏదో నాన్ కోర్ కాదు, స్టీల్ ప్లాంట్కి ఏదో బయట క్యాంటీన్ ఉంది, క్యాంటీన్ ప్రైవేటీకరించాం అంటే నేను ఒప్పుకుంటా, పోనీ అది నాన్ కోర్. కోర్ విభాగాలు కూడా ప్రైవేటీకరిస్తున్నారు, ఇది కాదని తప్పని నిరూపించండి. మరి ఎందుకండి ఇంత అన్యాయంగా స్టీల్ ప్లాంట్ పైన దాడి? ఇది మనది కదా, ప్రజలది కదా, ఇది మీది కదా, ప్రభుత్వానికి కదా, ఇది తెలుగు ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీక కదా, ఆంధ్రుల త్యాగాలతో పుట్టిన ప్లాంట్ కదా, బ్రహ్మాండంగా నడుస్తున్న ప్లాంట్ కదా, 2 లక్షల కోట్ల ఆస్తులు ఉన్న కంపెనీ కదా ఇది. మీరు దీని మీద పెట్టిన పెట్టుబడి ఇంత నెగ్లిజిబుల్ కదా, ఏ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఇంత ఉండదు కదా. మీరు ఎందుకు ఇంత అబద్ధాలు చెప్తున్నారు? కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తోంది కదా. మీరు ఒకవైపు అదే విశాఖలో భాగస్వామ్య సదస్సులు పెట్టి 10 ఉద్యోగాలు ఇచ్చిన వానికి 100 కోట్ల రాయితీలు ఇస్తారు. ఉదాహరణకు స్టీల్ ప్లాంట్ మరి 20-30 వేలు, 20,000 పైగా 20-30 వేల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా స్టీల్ ప్లాంట్కు వేల సంఖ్యలో ఉద్యోగాలు ఉన్నాయి కదా. మీరు గూగుల్ ఏ హబ్కి 22,000 కోట్ల రాయితీలు ఎందుకు ఇచ్చారు? ఉద్యోగాల కల్పనకే కదా. భాగస్వామ్య సదస్సులో మీరు కంపెనీల వెనకాల పడి మీరు రండి, మీకు ల్యాండ్ తక్కువ చౌకకి ఇస్తాం, రూపాయికి ఎకరం ల్యాండ్ లీజుకి ఇస్తాం 99 ఏళ్ళు, రండి మీకు కరెంట్లో రాయితీలు ఇస్తాం, వాటర్లో రాయితీలు ఇస్తాం, మేము రోడ్లు వేసి పెడతామని చెప్తున్నారు కదా. ఏ స్టీల్ ప్లాంట్కు మరి అది కూడా ఉద్యోగాలు కల్పిస్తుంది కదా. స్టీల్ ప్లాంట్ల వల్ల ప్రత్యక్షంగా ఉద్యోగాల కల్పనే కాదు, ప్రైవేట్ కంపెనీలు, మిట్టల్ కంపెనీలో చూడండి మీరు శాలరీస్ ఎట్లుంటాయి, స్టీల్ ప్లాంట్ శాలరీస్ ఉంటాయి. విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేసే ఫిట్టర్లు, ఎలక్ట్రిషియన్లు, చిన్న చిన్న కార్మికులు, శ్రమజీవుల బిడ్డలు వాళ్ళ డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. మీకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది లోపల తెలుసా? డిఏవి పబ్లిక్ స్కూల్ ఉంటుంది. కార్మికుల బిడ్డలు ఇవాళ సాధారణ కార్మికుల బిడ్డలు ఇవాళ బ్లాస్ట్ ఫర్నేస్లో భయంకర వేడి దగ్గర పనిచేసే కష్టజీవి బిడ్డ ఇలా డాక్టర్ అయ్యారే, ఇంజనీర్ అయ్యారే. ఇది అభివృద్ధి కాదా? దీన్ని ఏమంటారు? దీన్ని అభివృద్ధి అన్నారా? పేద బిడ్డల, పేద కుటుంబాల్లో శ్రమజీవులు, కష్టజీవులు, కార్మికుల పిల్లలు చదువుకుంటే అది మీకు అభివృద్ధి కాదా? మీకు అదాని ఆస్తులు పెరుగుతున్నాయి అభివృద్ధి. అదాని ఆస్తులు 10,000 కోట్ల నుంచి 15,000 కోట్లు జరుగుతుంది అభివృద్ధి. కానీ విశాఖ స్టీల్ కార్మికుల బిడ్డ మెడిసిన్ చదువుతే అభివృద్ధి కాదా? అదే మీకు మాకున్న వాదన. మా దృష్టిలో విశాఖ స్టీల్లో లాస్ట్ ఫర్నేస్ దగ్గర డ్రెస్ వేసుకొని రోజంతా కష్టపడే కష్టజీవి బిడ్డ ఐఐటిలో సీట్ ఇస్తే మాకు అది అభివృద్ధి. అదాని షేర్లు, కంపెనీల షేర్లు పెరిగితే మీకు అభివృద్ధి. అది కదా సమస్య. How do you look at development? Look at development. Adani ఆస్తులు పెరిగితే అభివృద్ధి మాత్రమే కాదు, అదాని ఆస్తులు పెరగనీయండి, కష్టజీవి కుటుంబం మారాలి కదా. అది జరిగింది కదా విశాఖ స్టీల్ ప్లాంట్. మరి ఉద్యోగాలు కల్పిస్తోంది కదా, మరి ఉద్యోగాలు కల్పించడం లేదా? అందువల్ల నేను మళ్ళీ అడుగుతున్నాను, దయచేసి chandrababu నాయుడు గారు మీ ఇండస్ట్రీ మినిస్టర్ పంపించండి, నేను వస్తాను. Let us go to the Visakha steel plant. Steel plant ప్రాంగణంలో మనం డిబేట్ పెట్టుకుందాం. విత్ ఆల్ హ్యూమిలిటీ, వినయ వినమ్రతలతో అడుగుతున్నాను. మీ స్థాయి కాదు అని మీరు అనలేరు, ఎందుకంటే మీ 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 ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న వాళ్ళు గతంలో, ఇప్పుడు నాకు శాసన మండలిలో కొలీగ్స్ వాళ్ళు. మీకు ఉన్నప్పుడు మా రఘునాథ్ రెడ్డి నా కొలిక్కి, చినరాజప్ప నా కొలిక్కి, గతంలో మంత్రులుగా ఉన్నారు కదా వీళ్ళంతా కొలీగ్. నేను ఎమ్మెల్సీలుగా ఉన్నప్పుడు నాతో పాటు ఎమ్మెల్సీలుగా ఉన్నారు. నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నాతో పాటు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు మంత్రులు, వాళ్ళు నాకన్నా జూనియర్లు కూడా ఉన్నారు మంత్రులు. కందుల దుర్గేష్ నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్సీ. వీళ్ళు నా colleagues, they are my colleagues. నాతో పాటు శాసన మండలిలో ఉన్న వాళ్ళే కదా, వాళ్ళేమి నేనేమి వాళ్ళ పట్ల నాకు అగౌరవం కాదు, they are my colleagues. So అంటే నీ స్థాయి ఎంత, నీ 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 స్థాయికి మంత్రులు వస్తారా అని అనకుండా చెప్తున్నా. నా స్థాయి కూడా చిన్న ప్రజాప్రతినిధి నేను కూడా. Let us go to the steel plant అండి, వెళ్దాం, ప్రజల కార్మికుల ముందు చర్చిద్దాం, యాజమాన్య ప్రతినిధులు రమ్మందాం. మేము చెప్పేది తప్పైతే ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తారు అక్కడే. అయ్యా నేను చెప్పేది తప్పు, నేను నిరూపించడానికి సిద్ధమే అంటారు. స్టీల్ ప్లాంటే ప్రభుత్వానికి ఎక్కువ కంట్రిబ్యూట్ చేసింది. స్టీల్ ప్లాంట్ కార్మికుల చేతకాంతనం వల్ల నష్టాలకు పోవడం లేదు, ప్రభుత్వ నిర్ణయాల వల్ల, విధానాల వల్ల నష్టపోతుంది. స్టీల్ ప్లాంట్కు ప్రభుత్వం ఇచ్చేది తక్కువ, ప్రభుత్వానికి స్టీల్ ప్లాంట్ ఇచ్చేది ఎక్కువ. వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తూ నిజమైన అభివృద్ధికి కారణమవుతుంది. ఇవాళ chandrababu నాయుడు గారిని ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా ఆంధ్రప్రదేశ్లో which mandal has the highest gross domestic product నాకు చెప్పండి. గూగుల్లో కొట్టిన వస్తుంది కదా. అమరావతి కాదు, గాజువాక.
తాటికొండ కాదు, మంగళగిరి కాదు, it is Gajuwaka which are the highest mandal gross mandal domestic. ఇప్పుడు కాదు, ఉమ్మడి రాష్ట్రంలో. ఇప్పుడు నాకు గుర్తున్నంత వరకు ఉమ్మడి రాష్ట్రంలో కూడా I think it was one top. ఇప్పుడు చెప్పండి, which district of Andhra Pradesh అది highest gross district domestic product చెప్పండి?
Visakha
Visakhapatnam కదా. దేనివల్ల అయింది?
steel.
Steel plant సంబంధం లేదా చెప్పండి? స్టీల్ ప్లాంట్ సంబంధం లేకుండా గాజువాక మన ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక స్థూల అభివృద్ధిని సాధించిందా? స్టీల్ ప్లాంట్ సంబంధం లేకుంటేనే విశాఖ అత్యధిక గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ సాధించిందా? చెప్పండి, చూపెట్టండి ప్లీజ్. ఏ గణాంకాల ప్రకారం మీరు స్టీల్ ప్లాంట్ పైన దాడి చేస్తున్నారు? మళ్ళీ వ్యతిరేకత వచ్చినప్పుడు ఆంధ్రజ్యోతిలో కథనాలు సరిపోవు కదా. అంటే ప్రజల్లో మీరు ఏ సంకేతాలు పంపించదలుచుకున్నారు? మీరు స్టీల్ ప్లాంట్ పైన ఒక పర్సెప్షన్ వారు ఇవాళ అధికారం ఉన్న వాళ్ళు చేస్తున్నారు. అంటే ఒక కుక్కను చంపటానికి అది పిచ్చి కుక్క అని ముద్ర వేసి దాన్ని చంపడం సులభం అని చూస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీక అయిన స్టీల్ ప్లాంట్ను పిచ్చి కుక్క కాదు, మీరు కావాలని చెప్తున్నారని నిరూపించడానికి మేమంతా రెడీగా ఉన్నాం కదా. ఆ కార్మికుల పక్షాన, ప్రజల పక్షాన మాట్లాడటానికి. మేము మాట్లాడే దాంట్లో తప్పుంటే ప్లీజ్ కరెక్ట్. అది chandrababu నాయుడు గారికి రిక్వెస్ట్, నిన్న 19 నిమిషాలు మాట్లాడాను, ఇవాళ మాట్లాడాను. నేను మాట్లాడిన దాంట్లో తప్పుంటే మీ ఆస్థాన నిలయ విద్వాంసులతో 2 వీడియోలు పెట్టించాడు, తిట్టకండి. జగన్ పేటీఎం, ఆడ్ పేటీఎం, ఈటి పేటీఎం, నేను జగన్ ఏం మెచ్చుకోవడం లేదు. జగన్ కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో కమిట్మెంట్ చూపెట్టలేదని చెప్తున్నా. దయచేసి మీరు మీ మంత్రి గారిని ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పమనండి. నాగేశ్వరరావు చెప్పే అన్ని అబద్ధాలు, ఇంకో ఇవి ఫ్యాక్ట్స్ అని. We are ready. డిబేట్కి వస్తే డిబేట్కి రెడీ, లేదు మీరు ఆన్సర్ చెప్తే మీరు రెడీ. మీరు ఆన్సర్ చెప్పలే, నా స్థాయి తక్కువ అనుకుంటే నాకన్నా స్థాయి, నా స్థాయిలో ఉన్న సాధారణ వాళ్ళతో చెప్పించండి. I'm ready for it కదా.